Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో అరటికాయ బజ్జీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ snacks ఏదైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ అరటికాయ బజ్జీలను ఒక్కసారి ట్రై చేయండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మరి ఈ అరటికాయ బజ్జీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని ఇలా జల్లించుకొని తీసుకోవాలి. పిండిని అంతా కూడా ఈ విధంగా బాగా జల్లించుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వంట సోడా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ కారం వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వాము, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవి కూడా పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని బాగా వేడి చేసుకొని వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ముందు ఇలా స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత స్పూన్ తీసేసి చేయితోని పిండిని ఇలా రబ్ చేస్తున్నట్లుగా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టించిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్య పిండి అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ముందుగా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. మనకి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో ఒకవేళ తెలియలేదు అనుకుంటే
ఒక స్పూన్ని పిండిలో ఇలా పెట్టి చూసామంటే పిండి స్పూన్కి ఏ మందంలో అయితే అంటుతుందో బజ్జీలకు కూడా ఆ మందంలో ఉంటుందన్నమాట. ఇలా పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ అరటికాయ బజ్జీలు చేయడానికి రెండు పచ్చి అరటికాయలను తీసుకున్నాను అనమాట. ఈ అరటికాయలకి ముందు వైపు వెనుక వైపు రెండు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి పైన ఉన్న పొట్టును తీసేసుకోవాలండి. మనము చాకుతో తీస్తే పొట్టు అనేది ఎక్కువ మందంగా వస్తుందన్నమాట. మనము ఇలా పీలర్తో తీసుకున్నామంటే మనకి పై పైన పల్చగా పొట్టు అనేది వస్తుందన్నమాట. మరీ ఎక్కువ మందంగా తీయాల్సిన అవసరం లేదండి. కొంచెం పై పైన గ్రీన్ కలరు ఉండేలాగా పైన పొట్టు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పొట్టు తీసిన తర్వాత అరటికాయని ఇలా క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ముక్కలు అనేవి ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్గా కట్ చేసుకోండి. అప్పుడు మనకి అరటికాయ ముక్కలు అనేవి పొడవుగా వస్తాయన్నమాట. ఇలా అరటికాయ మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మరీ ఎక్కువ మందంగా కట్ చేయకూడదండి. ఇక్కడ చూపిస్తున్న మందంలో ఒక పావు ఇంచు మందంలో కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ అరటికాయలు ఆయిల్లో వేసినప్పుడు లోపల వరకు కూడా ఉడకాలి అనుకుంటే ఇవి పల్చగా కట్ చేసుకుంటేనే లోపల వరకు ఉడుకుతుందన్నమాట.
మందంగా కట్ చేసుకున్నామంటే అరటికాయ లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఈ విధంగానే అరటికాయ ముక్కలన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా పిండిని కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక్కొక్క అరటికాయ ముక్కను తీసి ఈ అరటికాయకి ఇలా పిండి అంతా కూడా బాగా కోటయ్యే విధంగా రెండు వైపులా కూడా పిండిలో ముంచి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇలా పిండిలో ముంచిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క అరటికాయ బజ్జీని వేసుకోవాలి. మనము ఆయిల్లో ఎన్నైతే అరటికాయ బజ్జీలు పడతాయో అన్నీ వేసుకోవాలి. అరటికాయ బజ్జీలు ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉండేలాగా వేసుకోవాలన్నమాట. ఒకదానికొకటి అంటుకునేలాగా వేసుకున్నామంటే అరటికాయ బజ్జీలు అనేవి విరిగిపోతాయన్నమాట. ఇలా ఆయిల్లో సరిపడినన్ని అరటికాయ బజ్జీలు వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కదిలించకుండా కింద వైపు కొంచెం ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ అరటికాయ బజ్జీలని రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అరటికాయ బజ్జీలు అన్నీ కూడా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటికి ఎక్స్ట్రా ఆయిల్ ఉంది అనుకుంటే ఇలా టిష్యూ పేపర్ మీదకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. తర్వాత మిగిలిన పిండిని, మిగిలిన అరటికాయ ముక్కల్ని కూడా ఈ విధంగానే ముందైతే ఎలా అయితే వేసుకున్నామో ఆ విధంగా అరటికాయ బజ్జీలని వేసుకోవాలి. వీటిని కూడా వేసిన వెంటనే కదిలించకుండా కొంచెం ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా కూడా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న అరటికాయ బజ్జీలు అన్నిటినీ కూడా ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇవి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ అరటికాయ బజ్జీలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈవినింగ్ snacks అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఏదైనా snacks ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ అరటికాయ బజ్జీలని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
Hello friends, welcome back to Shashi Vantashala. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా పచ్చి అరటికాయతోని కరకరలాడే చిప్స్ని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇవి snacks కింద ప్రిపేర్ చేసుకున్నామంటే మంచి టైంపాస్ లాగా తినవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు ఒకసారి తయారు చేసి చూడండి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మరి ఈ banana చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ నేను ఐదు పచ్చి అరటికాయలను తీసుకున్నాను అనమాట. వీటిని మార్కెట్ నుంచి తెచ్చిన banana కాకుండా ఇంట్లో చెట్టు కాసిన పచ్చి అరటికాయలతోని ఇక్కడ నేను banana చిప్స్ని తయారు చేసి చూపించబోతున్నాను అనమాట. మనం మార్కెట్లో కొన్న పచ్చి అరటికాయతోని ఎలా అయితే చిప్స్ని ప్రిపేర్ చేస్తామో ఇంట్లో చెట్టు కాసిన పచ్చి అరటికాయతోని కూడా అలాగే పర్ఫెక్ట్గా మనం banana చిప్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఐదు అరటికాయలు తీసుకున్నానండి. ఇందులో మూడింటితోని మాత్రమే banana చిప్స్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇలా అరటికాయకి పైన ఉన్న గ్రీన్ కలర్ పార్ట్ అంతా కూడా పోయేంత వరకు చాకుతోని కానీ ఇలా పీలర్తోని కానీ మనకి పొట్టు అంతా కూడా తీసుకోవాలన్నమాట. తర్వాత మనకి అరటికాయకి పైన పొట్టు తీసిన తర్వాత నల్లబడుతుందండి. అలా పడకుండా ఉండాలంటే బౌల్లోకి కొంచెం వాటర్ తీసుకొని అందులోకి ఉప్పు, పసుపు వేసి ఇలా పొట్టు తీసిన అరటికాయలని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నామంటే మనకి ఎంతసేపు అయినా సరే అరటికాయకి కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా వైట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే మూడు అరటికాయలతోని banana చిప్స్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ అరటికాయలకి అన్నిటికి కూడా పైన గ్రీన్ కలర్ పార్ట్ అంతా పోయేంత వరకు ఇలా పీలర్తోని పీల్ చేసుకొని ఇలా పొట్టు తీసిన అరటికాయలన్నింటినీ కూడా ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను banana చిప్స్ చేయడం కోసం ఇక్కడ నేను వెజిటేబుల్ కట్టర్లో వచ్చిన banana గ్రేటర్ని అయితే తీసుకున్నాను అనమాట. మనకి ఇంట్లో ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆ గ్రేటర్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ దీంతో కూడా మనకి పర్ఫెక్ట్గా banana చిప్స్ వస్తాయన్నమాట. తర్వాత వేరే ఇంకొక చిన్న బౌల్ తీసుకొని అందులోకి వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూను ఉప్పును వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ని వేసి ఇప్పుడు సాల్ట్ అంతా కరిగేంత వరకు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన రెడీగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా ఒక banana చిప్స్ని వేసి చెక్ చేసుకోండి. banana చిప్స్ ఆయిల్లో వేయగానే ఇలా పైకి తేలాలన్నమాట. ఇలా ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఈ గ్రేటర్తోని banana చిప్స్ని ఈ ఆయిల్లోనే ఇలా గ్రేట్ చేసుకోండి. మనం banana స్ట్రైట్గా పెట్టి గ్రేట్ చేసుకున్నామంటే banana చిప్స్ అనేవి మనకి రౌండ్గా వస్తాయన్నమాట. అలాగే బనానాని కొంచెం క్రాస్గా పెట్టి గ్రేట్ చేసుకున్నామంటే banana చిప్స్ అనేవి కొంచెం ఓవెల్ షేప్లో వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ banana చిప్స్ని ఆయిల్లో మరీ ఎక్కువ వేసుకోకుండా ఆయిల్లో సరిపడినన్ని మాత్రమే వేసుకోవాలన్నమాట. అంటే ఒకదాని మీద ఒకటి లేకుండా చూసుకోవాలి. ఇలా banana చిప్స్ అన్నిటినీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉప్పు, పసుపు వేసి కలిపెట్టుకున్న వాటర్ని టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలన్నమాట. ఇలా సాల్ట్ వాటర్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ banana చిప్స్ని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు, పసుపు వేసిన వాటర్ వేయటం వల్ల మనకి banana చిప్స్కి సాల్ట్ అనేది బాగా పడుతుంది. అలాగే ఈ banana చిప్స్ కూడా మంచి కలర్లో వస్తాయన్నమాట. banana చిప్స్ని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న banana చిప్స్ని అన్నిటినీ కూడా ఇలా చిల్లుల గరిటెలోకి వేసుకోవాలి. ఈ banana చిప్స్ అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చవండి, చాలా తక్కువ ఆయిల్తోనే ఫ్రై అవుతాయన్నమాట. ఇలా చిప్స్ అన్నిటినీ కూడా గరిటెలోకి తీసుకొని వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, banana చిప్స్ని ఈ విధంగా గ్రేటర్తోని ఆయిల్లోనే చాలా సింపుల్గా గ్రేట్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా ఆయిల్లో సరిపడినన్ని banana చిప్స్ని వేసుకొని తర్వాత టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వాటర్ని వేసుకోవాలన్నమాట. సాల్ట్ వాటర్ వేసుకునేటప్పుడు మనకి ఆయిల్ చిల్లుతుందని భయం ఏముండదండి, మనము అలా డైరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా banana చిప్స్ ఫ్రై అవుతుంటేనే ఇలా ఒకటి పట్టుకొని తుంపి చూడండి, మనకి క్రిస్పీగా చాలా ఈజీగా తునిగిపోతాయి అన్నమాట. అలాగే మనకి ఆయిల్లో నురగ వస్తూ ఉంటుంది కదా, ఆ నురగ అంతా కూడా పూర్తిగా తగ్గిపోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న banana చిప్స్ అన్నిటినీ కూడా ఇలా చిల్లుల గరిటెలోకి తీసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే banana చిప్స్ రెడీ అయిపోయాయి. ఇక్కడ మీకు సౌండ్ వింటుంటేనే అర్థమైపోతుంది కదా ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మనము ఇంట్లో చెట్టు కాసిన పచ్చి అరటికాయలతోని కూడా మనము ఈ banana చిప్స్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మరి మీరు కూడా ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.